ఇక్కడ కేసీఆర్ని కాళేశ్వరం పేరిట మొదట తనే అరెస్ట్ చేసి జైలుకు పంపించాలి, కక్ష తీర్చుకోవాలి అనుకున్నాడు. దేనికి బదులుగా అంటే ఆయన ఓటుకు నోట్ల దొంగ నోటు కేసులో దొరికిండు కాబట్టి దానిలో జైలుకు పోయిండు. బిడ్డ ఎంగేజ్మెంట్ కూడా లేకుండా చేసినటువంటి కక్ష పెంచుకున్నాడు. మొత్తం మీద దానికి రివెంజ్గా కేసీఆర్ని అరెస్ట్ చేసి లోపడేయాలని అనుకున్నాడు. తర్వాత మరి ఏం ఆలోచించిండో ఏమో కానీ ఆ అరెస్ట్ చేసి తనే అరెస్ట్ చేసి తెలంగాణ రాష్ట్రంలోనే జైలుకు పంపిస్తే బదనాం పాలైతా, ఇబ్బందులు పడతా, కేసీఆర్కు సానుభూతి వస్తుంది, కాబట్టి నేను అరెస్ట్ చేయొద్దు, ఇంకో ఆల్టర్నేటివ్ విషయం వెతికండి. ఇంకా ఆల్టర్నేటివ్ ఏంది అన్నప్పుడు ఆయన చేతిలో ఉన్నటువంటి బంతిని కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి సిబిఐకి వేసిండు. సిబిఐఎల్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంగా ఉండరు, రాజ్యాంగబద్ధ సంస్థగా ఉంది. మరి రేవంత్ రెడ్డి ఆ సిబిఐకి అప్పచెప్పిండు ఇతను చర్యలు తీసుకోకుండా. ఇప్పుడు సిబిఐ విచారణ చేసి రేవంత్ రెడ్డిని జైలుకు పంప సారీ ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ని జైలుకు పంపించినా రేవంత్ రెడ్డికి లాభమే, రివెంజ్ తీరుతుంది. జైలుకు పంపించకున్నా కూడా లాభమే. ఎందుకు? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాబట్టి జైలుకు పంపిస్తలేదని చెప్తారు. అందుకనే ఒక దెబ్బకు రెండు పిట్టలు పట్టిండు కొట్టిండు రేవంత్ రెడ్డి. తనే అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది, వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అవుతాడు. ఇప్పుడు తను అరెస్ట్ చేయొద్దు కాబట్టి ఏం సిబిఐ చేత అరెస్ట్ చేపియాలి. మరి బీఆర్ఎస్ వాళ్ళు పోయి బి మోడీ కాళ్ళు అమిత్ షా కాళ్ళు మొక్కితే బీఆర్ఎస్ కేసీఆర్ను వదిలేస్తాడు. వదిలేస్తే చూసిరా చూసిరా పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళు ఓట్లు అప్పటి నుండి ఇప్పటి వరకు బీజేపీకి సపోర్ట్ చేస్తారు బీఆర్ఎస్ వాళ్ళు. ఎన్ని రోజులున్నా బీఆర్ఎస్ ఓటేస్తే బీజేపీలకు ఓటేసినట్టే ప్రజలారా చూడండి, ఇక మాకే ఓట్లు వేయరని బీఆర్ఎస్ పార్టీని రేవంత్ రెడ్డి బదనాం చేసే కార్యక్రమం పెట్టుకుంటాడు. లేదు అరెస్ట్ చేస్తే ఈయన రివెంజ్ తీరినట్టే కదా, రేవంత్ రెడ్డి రివెంజ్ తీరినట్టే కదా. ఆయన అరెస్ట్ చేసి ఓటు నోటు ఓటుకు నోటు కేసులో అది రివెంజ్ తీరినట్టే. అంటే బీజేపీ కావచ్చు సిబిఐ కావచ్చు కేసీఆర్ మీద చర్యలు తీసుకున్న రేవంత్ రెడ్డికే లాభం, చర్యలు తీసుకోకుండా కూడా రేవంత్ రెడ్డికే లాభం. ఒక్క దెబ్బకే రెండు పిట్టలు కొట్టిండు రేవంత్ రెడ్డి అనేటువంటిది కాన్సెప్ట్.